మీరు ముక్కు నుండి రక్తం కారే సమస్యతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఈ వీడియోలో ఆ సమస్యను తగ్గించే ఆయుర్వేద మూలిక గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదే దానిమ్మ చెట్టు. దీని శాస్త్రీయ నామం పునికా గ్రాంటం. దీని ఆకులు, బెరడు, పండ్లలో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. మరి దానిమ్మ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా రక్తమొలలతో బాధపడేవాళ్లు దానిమ్మ బెరడు రసాన్ని తాగితే అవి తగ్గే అవకాశముంటుంది. ఇంకా గర్భిణీ స్త్రీలు దానిమ్మ ఆకుల పొడి, చందనం పొడి రెండింటినీ కలిపి అందులో కొంచెం తేనె కలిపి పెరుగుతో కలిపి తీసుకుంటే పిండం కదలికలు బాగుంటాయి. ఇక చిగుళ్ల నుంచి రక్తం కారే సమస్యతో బాధపడేవాళ్లు దానిమ్మ బెరడును మెత్తగా పొడిచేసి అందులో చక్కెర కలిపి నోట్లో పెట్టుకుంటే చిగుళ్ల వాపు, రక్తం కారడం తగ్గే అవకాశముంటుంది. ఇంకా నోటి రుచి కోల్పోయి బాధపడేవాళ్లు దానిమ్మ బెరడు పొడిలో తేనె కలిపి తీసుకుంటే ఆ సమస్య తగ్గుతుంది. ఇక నులిపురుగుల సమస్యతో బాధపడేవాళ్లు దానిమ్మ బెరడు కషాయంలో పంచదార, తేనె, ఆముదం కలిపి తీసుకుంటే నులిపురుగులు బయటకు వెళ్లిపోతాయి. ఇంకా బ్లీడింగ్ సమస్యతో బాధపడేవాళ్లు దానిమ్మ ఆకులతో కషాయం కాచి అందులో తేనె చేర్చి తీసుకుంటే ఆ సమస్య తగ్గే అవకాశముంటుంది. అలాగే ముక్కు నుండి రక్తం కారే సమస్యతో బాధపడేవాళ్లు దానిమ్మ పూల రసాన్ని నస్యం చేస్తే అది తగ్గుతుంది. అయితే దీనిని ఆయుర్వేద వైద్యుని సలహా మేరకు మాత్రమే ఉపయోగించాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.